నరేంద్ర మోడీ వెంటనే రద్దు చేయాలి. నీట్ పరీక్ష ఫలితాలు వెంటనే న్యాయం చేయాలి నష్టపోయిన విద్యార్థులకు.
ఈరోజు NSUI, PDSU, youth Congress, SFI ఆధ్వర్యంలో నీట్ పరీక్షను మళ్ళా నిర్వహించాలని ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అన్ని విద్యార్థి సంఘాలు కలిసి మరి మోదీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ మోదీ ప్రభుత్వం మరి ఈ 24 లక్షల మంది విద్యార్థులకి ఈరోజు అన్యాయం జరిగింది. అదే విధంగా చూసుకుంటే మరి బీహార్లోని మరి హర్యానాలోని సెంటర్లో ఒకే సెంటర్లో మరి 8 మంది విద్యార్థులకి మరి ర్యాంకులు రావడం జరిగింది. అదే విధంగా ప్రధానంగా మేము విద్యార్థుల సంఘాలతో డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ మోదీ ప్రభుత్వం వెంటనే మరి బాధ్యత వహించి మరి ప్రధానమంత్రి సీటుకి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా సుప్రీంకోర్టు జడ్జితో మరి విచారణ జరిపి మరి బాధ్యులు ఎవరున్నారో మళ్ళీ కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నీట్ పరీక్షా ఫలితాలను తక్షణమే రద్దు చేయాలని చెప్పి, నష్టపోయినటువంటి 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని తగలబెట్టడం జరిగింది. ప్రధానంగా మేము PDSU, NSUI, SFI, youth Congress పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే, గతంలో కూడా ఇదే నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో NTA national testing agency conduct చేసినటువంటి అనేక ప్రశ్న పత్రాలను ఇవాళ డబ్బుల కక్కుర్తబడి అలా లీక్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ విద్యార్థుల పక్షాన విద్యార్థులు ఇప్పుడిప్పుడే మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఉన్నత విద్యను చదువుకుందామని చెప్పేసి కష్టపడి వాళ్ళు చదువుకొని ఇవాళ పరీక్షలు రాస్తా ఉంటే కొంతమంది స్వార్థపరుల కోసం ఇవాళ వాళ్ళ ప్రశ్న పరీక్షా పత్రాలను కోట్లాది రూపాయలకు అమ్ముకొని ఇవాళ 24 లక్షల మంది విద్యార్థులు పొట్టగొట్టురు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం. ఇంత జరిగినా కూడా దేశ నరేంద్ర మోడీ అట్లాగే విద్యాశాఖ మంత్రి స్పందించకపోవడం చాలా సిగ్గుమాలినటువంటి చర్య. ఇవాళ ఎన్టీఏ ఇవాళ పరీక్షా ఫలితాలు ఒకటే రోజు మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి సరిగ్గా ఎంపీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడయ్యేటువంటి రోజున్నే ఇవాళ ఈ నీటికి సంబంధించిన పరీక్షా ఫలితాలను రిలీజ్ చేయడం అంటేనే ఇది ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులను నష్టం చేసేటువంటి చర్యగా మేము విద్యార్థి సంఘాలు ఆరోపిస్తా ఉన్నాం. తక్షణమే ఎన్టీఏ రద్దు చేయాలి. వాళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళ దేశానికి సంబంధించిన ఒక ప్రైవేట్ సంస్థకు వాళ్ళ ఇట్లాంటి విషయాలను వాళ్ళ కట్టబెట్టడం అంటే ఇవాళ దేశ విద్యార్థులు నష్టం చేయడం. గతంలోనే మనం చూసినాం, ఇంటర్ పరీక్షలను గ్లోబల్ అనేటువంటి సంస్థకు, ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పడం వల్ల పేపర్ లీకేజ్ కావడం వల్ల అనేక మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఎన్టీఏకు మొత్తం దేశంలో ఈ పరీక్షను నీట్ను మొత్తం ఎన్టీఏ కండక్ట్ చేయడం వల్ల ఇవాళ ఈ నష్టం చేకూరింది. కాబట్టి నీట్ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అవకతవకల మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోని పూర్తి స్థాయి దర్యాప్తు చేసి నష్టపోయినటువంటి 24 లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూర్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విద్యార్థి సంఘాలుగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.